హాయ్ అండి అందరికీ, welcome to all in one Vijayalakshmi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది ట్యూస్డే వ్లాగు. మా హస్బెండ్కి వీక్ ఆఫ్ అయితే టిఫిన్కి పెసరట్లు వేయమంటే ఇంకా నేనైతే నైటే ఇంకా పెసర్లు అయితే నానబెట్టేశాను. వాటిని అయితే బాగా కడిగేసుకుని మిక్సీలో వేసుకుని ఇప్పుడైతే నేను పిండి కింద తయారు చేసుకుంటున్నాను. పిల్లలైతే పెసరట్లు తినరు. ఇంకా వాళ్ళకి కిందకి వెళ్ళి అత్తయ్య దగ్గర నుండి హోటల్లోంచి ఇడ్లీ దోశ తీసుకుని అయితే రావాలి. పిల్లలు ఎగ్స్ రెడీ అయ్యే లోపల నేనైతే పెసరట్ల పిండి అయితే రెడీ చేసుకుంటాను. మిక్సీ అయితే ఆడేసాను, పిండి అయితే గిన్నెలో వేసుకుంటున్నాను. నేను గ్లాసుడు పప్పు నానబెట్టాను. నైట్ అంతా నానితే ఉరుమవుతుంది కాబట్టి నేను 3 సార్లు అయితే మిక్సీ వేసాను. పిండి బాగా కలిపేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. మా హస్బెండ్ లేసేసరికి నేనైతే పెసరట్లు వేయడానికి పిండి అంతా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు కూడా లెగ్సి రెడీ అయిపోతారు కదా. ఇంకా పెసరట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం కూడా కావాలి కదా. నేనైతే వాటన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకుని, మామూలుగా అయితే అత్తయ్య కోసి ఇచ్చేస్తారు కిందనే, అంత హోటల్ పని చేసుకున్నా నేను ఎక్కడ అలసిపోతానా అని నాకు అన్నీ రెడీ చేసి ఇస్తారు. ఇంకా ఈసారి అయితే అత్తయ్యకి కొంచెం బాగాలేదు కాబట్టి ఇంక నేనే రెడీ చేసేసుకున్నాను. పిల్లలకి కిందకి వెళ్ళి టిఫిన్ కూడా తీసుకొచ్చేసాను. పెద్దోడికి సాంబార్ ఇడ్లీ, చిన్నోడికి సాంబార్ దోశ. ఇంకా సాంబార్తో అయితే వాళ్ళ టిఫిన్ వాళ్ళే తినేస్తారు. ఉత్తి ఇడ్లీ అయితే చిన్నోడు నన్ను తినిపించమంటాడు. వాడికి సాంబార్ దోశ అంటే ఫేవరెట్, ఇంకా వాడే తినేస్తాడు. తినేసిన తర్వాత అయితే ఇంకా నేను మా హస్బెండ్కి ఆనియన్స్ అవన్నీ కట్ చేయాలి కదా, ఆయన లేసేసరికి రెడీ చేసి పెట్టాలి కదా పెసరట్లోకి ఆనియన్స్. ఇంకా వాటన్నిటిని కూడా కోసేసుకున్నాను. వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. మామూలుగా ఇవన్నీ ప్రాసెస్ నాకు పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడు అత్తయ్య చేసేది. ఫస్ట్ టైం ఆనియన్స్ కోసి ఇలా అన్నీ రెడీ చేసుకోవడం అయితే, ఎంత బిజీ పనిలో ఉన్నా కింద హోటల్ అంతా నడుస్తున్నా సరే అత్తయ్య నాకు కోసేసి ఇచ్చేసి నేను లేచేసరికి బుట్టలో పెట్టేసేవారు పైకి లాక్కో అని. ఈసారి అయితే ఇంకా నేనే కోసుకున్నాను. దీంట్లో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసి అత్తయ్య బాగా కలుపుతారు అన్నీ కలిసేలాగా. ఇంకా నేను కూడా అదే ప్రాసెస్లో జీలకర్ర కూడా వేసి సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకున్నాను. తర్వాత అయితే గ్యాస్ మీద ప్యాన్ అయితే పెట్టాను, వేడైపోతుంది. ఇప్పుడైతే నేను ఇంకా పెసరట్టు అయితే వేసేస్తాను. ఈ గిన్నెతో కూడా దోశ పెసరట్టు వేయడం కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాక నాకు అలవాటైంది. ఇక్కడికి వచ్చాక మా మా అమ్మ వాళ్ళు అయితే గరిటతో వేసేటోళ్ళు, కానీ అత్తయ్య అయితే ఇలానే వేస్తుంది గిన్నెతో. నాకు కూడా బాగా అత్తయ్య కూడా అన్నట్టు నాకు అన్నీ మెల్లిమెల్లిగా అలవాటు అవుతున్నాయి. ఎప్పుడుకో ఇప్పుడు 10 ఇయర్స్ అవుతుంది, ఇంతకు ముందే అలవాటు అవ్వాలి కానీ అత్తయ్య చేసేయడం మూలంగా నాకు ఎప్పుడు వచ్చేవి కాదు. ఇప్పుడిప్పుడే అత్తయ్య కూడా కొంచెం పెద్దవారు అవుతున్నారు కదా, ఇంకా మెల్లిమెల్లిగా నాకు ఒక పని వదిలేస్తే నేను మెల్లిమెల్లిగా అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా పెసరట్లో కూడా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర వేసేసాను. బాగా కాలిపోయింది. దాన్ని అయితే ఉల్టా తిప్పుకున్నాను. పైన కొంచెం ఆయిల్ అయితే వేసాను. మా హస్బెండ్కి అత్తయ్యకి ఆయిల్ అస్సలు ఎక్కువ వాడద్దు. ఎంత లైట్ వేయకుండా కాల్చినా ఓకే, ఆయిల్ మటుకే కనపడద్దు. ఇంకా మా హస్బెండ్కి 2 పెసరట్లు వేసేసి శనగపిండి చట్నీ పెట్టేసి అయితే ఇచ్చేసాను. మా హస్బెండ్ మా అత్తయ్య అయితే చట్నీతో తినరు, ఉత్తిగానే తినేస్తారు. నాకైతే ఆంధ్రలో ఏ టిఫిన్ తిన్నా చట్నీ అయితే ఉండాలి కదా, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇక్కడికి వచ్చి కూడా చేస్తే వాళ్ళు కూడా కొంచెం తింటారు. ఇంకా మా హస్బెండ్ కూడా టిఫిన్ చేస్తారు. పిల్లల్ని కూడా స్కూల్కి పదండి అంటే ఇంకా నడుస్తున్నారు. చెప్తున్నారు అనమాట, స్నాక్స్ ఏం పెట్టావు నాకు అని అడుగుతున్నారు. లేట్ అవుద్ది అని భయం లేదు కానీ స్నాక్స్ ఏం కావాలని అడుగుతున్నావా అని అంటున్నాను. తర్వాత బిస్కెట్ పెట్టాను అంటే ఎప్పుడు బిస్కెటేనా అని మా చిన్నోడు నన్ను మళ్ళీ అడుగుతున్నాడు ఉల్టా తిరిగి. సర్లే నడు కింద, నీకు ఏది ఇష్టమో అది పెట్టుకుంది కానీ అని చెప్పాను. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయారు. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి వచ్చేసి ఇంకా అత్తయ్యకి కూడా పెసరట్లు అయితే వేసేసి ఇచ్చేస్తున్నాను. అత్తయ్య కూడా రెండే చాలు అన్నది. ఇంకా పెసరట్లు వేసేసి బాగా అత్తయ్య కూడా ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ వేయాలి, అవి కూడా వేసేసి ఇంకా అత్తయ్యకి అయితే ఇచ్చేస్తాను. కిందకి వెళ్ళి ఇచ్చేస్తాను. అప్పటికి హోటల్లో కొంచెం మంది ఉంటే అదే టిఫిన్కి వస్తారు కదా వాళ్ళు ఉంటే వాళ్ళు ఒక దోశ వేయమంది. ఇంకా నేను కూడా ఒక దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా అత్తయ్య అదే తినే వరకు కింద ఉంచుని అత్తయ్య తినేసాక ఇంకా పైకి వచ్చి అత్తయ్యకి వేసినప్పుడు నేను కూడా 2 దోశలు 2 పెసరట్లు అయితే వేసేసుకున్నాను. నేను కూడా అత్తయ్యకి ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను కూడా తినడం స్టార్ట్ చేయాలి కదా అనేసి ఇంకా అయితే నేను కూడా ఇచ్చేసి వచ్చేసాను అనమాట. తర్వాత పెసరట్టు అయితే కాలిపోయింది. చూసారా ఎంత పెళ్ళి కాకముందు ఇలాంటివన్నీ వచ్చేవి కాదు. పెళ్ళైన తర్వాత కూడా అత్తయ్య చేసేది. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను కొంచెం కొంచెం. ఇంకా శనగపిండి చట్నీ కూడా చేశాను. అయితే అత్తయ్య వాళ్ళ బావ వేసుకోరు కదా, వాళ్ళు కొంచెం కొంచెం వేసి ఇచ్చి నేనైతే వేసుకున్నాను. నాకైతే శనగపిండి చట్నీలో తినడం అయితే చాలా ఇష్టం. ఇంకా నేనే చేసి స్వయంగా నేనే చేసి నేనే తింటుంటే ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా నేను కూడా టిఫిన్ అయితే కానిచ్చేసి ఇంకా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా బావ అయితే గుత్తొంకాయ కూర వండమన్నాడు. ఇంకొంచెం రైస్ గుత్తొంకాయ కూర అయితే వండేయాలి. తర్వాత పిల్లలకి ఇంకా అవ్వదు కాబట్టి నేనైతే వాళ్ళకి ఏదైనా రైస్ అయితే చేయాలి. ఇంకా టిఫిన్ తిన్నాక మనం ముందుగా తాగాల్సింది ఛాయ్ కదా. ఛాయ్ అంటే రోజుకి 3 టైమ్స్ 4 టైమ్స్ కంపల్సరీ తాగుతాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాను. ఇంకా గుత్తొంకాయ అన్నారు కదా, దాంట్లోకి అయితే పల్లీలు, కొబ్బరి, నువ్వులు బాగా వేపేసుకున్నాను. వేపేసుకున్న తర్వాత దాంట్లోకి లాలికాయల మొగ్గ వేసేసుకుని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను, చల్లారాలి కదా. తర్వాత నేను అవి మిక్సీ ఆడుకునే లోపల రైస్ అయితే పెట్టేశాను. తర్వాత ఆనియన్స్ కూడా కోసి రెడీగా పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది కూడా పేస్ట్ చేసుకోవాలి కదా. మిక్సీ జార్లో నేను చల్లారవేయడానికి పెట్టాను కదా, అన్ని మసాలాలన్నీ చల్లారిపోయినాయి. వాటితో పాటు అల్లం వెల్లుల్లి మిక్సీలో ఏమేమి వేసానంటే మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను. పల్లీలు, కొబ్బరి, నువ్వులు, లాలిక్కాయ, మొగ్గ, చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేశాను. తర్వాత ఇంకా ఆనియన్స్ వేసేసుకున్నాను. ఇంకా కర్రీలో వేసుకోం కాబట్టి మిక్సీలో వేసేసుకోవాలి కాబట్టి ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు వేసేసుకుని బాగా మిక్సీ ఆడేసుకున్నాను. దీంట్లో ఒక ఎండుమిర్చి కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఎండుమిర్చి కారంతో పాటు ఎండుమిర్చి కారం వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. అందుకే నేను ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తాను. ఇంకా కూరలో ఇంకా డైరెక్ట్గా మసాలాలు వేసాడు, ఇంకా ఉప్పు, కారం, పసుపు ఏమీ యాడ్ చేయం. ఆ తర్వాత ఇంకా వంకాయలన్నీ కూడా తీసుకొని నీళ్ళలో ఉప్పు వేసి దాంట్లో కట్ చేసుకున్న వంకాయలన్నీ ఒక్కదాని తర్వాత ఒకటి వేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాను కదా పేస్ట్, మసాలా పేస్ట్ అదంతా కూడా ఒక్కొక్క వంకాయలోకి పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత అంటే చాలా ఉన్నాయి కదా, ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉంటే వాటికి మజ్జిగ కట్ చేసేసి ఆ వంకాయలో కలిసేలాగా అయితే పెట్టేసాను. తర్వాత ఇంకా రైస్ కూడా అయిపోయింది. తర్వాత పిల్లలకి ఇంకా వంకాయ పెడితే స్కూల్లో అయితే తినరు, ఇంటికాడైతే తింటారు. కానీ ఇంకా వాళ్ళ కోసమని కొత్తిమీర రైస్ అయితే చేస్తున్నాను. ప్రాసెస్ ఏమీ చూపించట్లేదు, ఎందుకంటే ఇది కూడా చూపిస్తే ఇంకా వీడియోలో ఎంత అయిపోతుంది ఇంకా. అందుకే ఇంకా ఇదైతే సగం కట్ చేసేసి ఇంకా రైస్ కలిపింది మట్టుకు చూపిస్తున్నాను. పెద్దోడికి ఒక బాక్స్లో, చిన్నోడికి ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా బాగా కలిపేసి ఇంకా పిల్లలకి పెట్టేస్తే చిన్నోడైతే ఏం గొడవ పెట్టడు, కానీ పెద్దోడైతే ఏది పెట్టినా చిన్నోడు తిన్నప్పటికి వేడిగా ఉంటుంది, పెద్దోడు తిన్నప్పటికీ చల్లారిపోతుంది. వీడికేమో 12కి వాడికి 1కి అయ్యేసరికి కొంచెం చల్లగా అవడం మూలంగా వాడేమో తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చిన్నోడేమో తింటున్నాడు, పెద్దోడేమో తినట్లేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా అలా బాధపడితే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇద్దరికి 1కి అవుతుంది, అప్పుడు ఇద్దరికి వేడివేడిగా పెట్టడం అయితే కుదురుద్ది, ఇప్పుడైతే కుదరదు. ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంక ఇద్దరికి బాక్స్లో పెట్టేస్తున్నాను. చిన్నోడు కొంచెం ఏమి ఎక్కువ తినడు, ఇంటికి రాగానే మళ్ళీ తినిపిస్తాను అతనికి. పెద్ద ఆయనకైతే కొంచెం పెడతాను, ఎందుకంటే అతను ఇంటికి రాగానే నాటకాలు ఆడతాడు, ఏం తినడు కాబట్టి. ఇంకా మిగిలిన రైస్ వాడికి పెట్టేస్తే ఇంకా నేను స్కూల్కి వెళ్ళి బాక్స్ ఇచ్చేసి అయితే వచ్చేస్తా. వచ్చేసి ఇంకా కూర అయితే వేస్తా. ఇంకా స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేసాను. ఇంకా కూర వేయడం అయితే స్టార్ట్ చేశాను. నూనె పెట్టేసుకుని నూనె వేడైపోయిన తర్వాత వంకాయలన్నీ పెట్టుకుని బాగా మగ్గిన తర్వాత ఇంకా వెనక్కి ముందుకి తిప్పుతున్నాను అనమాట. వంకాయలు బాగా మగ్గాలి కదా, 2-3 సార్లు వండినప్పుడు వంకాయ మగ్గలేదు అంతగా, అందుకని అత్తయ్య బాగా మగ్గాలి అని చెప్పిందని కొంచెం బాగా మగ్గబెట్టాను ఈసారి అయితే. ఎంత మెత్తగా అయిందంటే మా వారు నేను వేసిన వంకాయలన్నీ కూడా బాక్స్లో తినేశారు. ఇంటికి వచ్చాక కూడా ఇంకా వంకాయ కూర ఉందా అని నన్ను ముద్దలు అడిగి మరీ పెట్టించుకొని తిన్నారు. నేను తింటున్నప్పుడు ముద్దలు పెట్టమంటే ముద్దలు పెట్టాను అనమాట. వంకాయలు పటక్ పటక్ అని తినేసారు, చిన్న చిన్నగా ఉన్నాయి కదా. ఇగో వంకాయలు అయితే ఇప్పుడు చూడండి ఎంత బాగా మగ్గిపోయినాయో. అప్పుడు మిగిలిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా నేను ఇందులో యాడ్ చేసేసుకున్నాను. ఎందుకంటే చపాతీలో తింటారు, ఇంకా రైస్లో కలుపుకుంటారు, మాకేమి గ్రేవీ ఏమి ఎక్కువ అనిపించదు. గ్రేవీ అంతా కూడా వేసేసి మిక్సీ ఆడిన మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ అవే తీసుకున్నాను. ఆ వాటర్ కూడా వేసేసి కొంచెం గరిటెతో కలిపి కలపనట్టు అలా కలిపి ఇంకా మళ్ళీ ఆ తర్వాత కొంచెం వాటర్ అయితే బాగానే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముక్కలు మునిగే వరకు యాడ్ చేసుకుంటే అవి ఉడికినప్పటికీ ఇంకా ఊట అయితే దగ్గరికి అయిపోతుంది. ఇక చూసారా దగ్గరికి అయిపోయింది. ఇంకా మనం గ్యాస్ కట్టినప్పటికీ ఇంకా చల్లారిపోయి ఇంకా దగ్గరికి అయిపోతుంది. ముక్కలు అయితే బాగా ఉడికిపోయిన ఒక పీస్ అయితే మీకు తీసి చూపిస్తాను చూడండి. వంకాయ ముక్క చిన్నగా ఉన్నాయేమో లేతగా, ఇంకా బాగా మెత్తగా ఉడికిపోయింది. పట్టుకుంటే కాలింది, ఇంకా అలా వదిలేసాను చూడండి. గరిటె అయితే ఇలా నొక్కి చూసా, బాగా ఉడికిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మన గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోద్ది. మీకు కనుక ఇది నచ్చితే చెప్పండి, నేను షార్ట్లో కూడా చేస్తా క్లియర్గా. అంటే పొద్దు పొద్దున్నే కదా, పొద్దునంటే పిల్లల లంచ్ బాక్సు, మా హస్బెండ్ లంచ్ బాక్స్ కదా, నాకు హడావిడి హడావిడి అయిపోయిందనమాట. ఇంకా పిల్లలకి మా వారికి లంచ్ బాక్సెస్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు అత్తయ్య కూడా అన్నం తినేసారు. నేనైతే ఇప్పుడు అన్నం తింటున్నాను. ఇంకా 4-5 వంకాయలు బాగానే వేసుకున్నాను, ఎందుకంటే లేతగా ఉన్నాయి కదా, తింటే ఎంత మెత్తగా జుయ్ జుయ్ అని వెళ్ళిపోయాను లోపలికి. ఇంకా వేసుకుని తినేసాను. ఇంకా ఇప్పుడైతే 3:30 అయింది. ఇంకా స్కూల్కి వెళ్ళి పిల్లల్ని తీసుకొచ్చేసాను. ఇంకా మా అత్తయ్య నేను కూడా తినేసాము. మా అత్తయ్య పడుకుంది. ఇంకా నేను స్కూల్కి వెళ్ళి మా బాబుని తీసుకొచ్చేసాను. వాడికి కూడా కొంచెం అన్నం అయితే పెట్టాలి అని నేనైతే మీకు అక్కడ చెప్తున్నాను. తర్వాత సాయంత్రం డిమార్ట్కి వెళ్ళేది ఉంది అని మా బావ అయితే అన్నారు. డిమార్ట్కి తీసుకెళ్తాను, రెడీగా ఉండండి అని. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసి పెద్దలు కూడా తీసుకొచ్చేసి ఇంకా డ్రెస్సులు అయితే మార్చి వాళ్ళు కొన్ని పాలు ఇచ్చేసి అయితే డిమార్ట్కి అయితే వెళ్ళాము. డిమార్ట్లో ఏం వీడియో తీయలేదు, కానీ ఇంటికి వచ్చాక నేను సరుకులన్నీ సర్దుతున్నా అంతే. ఇంకా వీడియో.